చూశానన్న. Saindhav Movie నాకైతే పర్వాలేదన్న. అంటే చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాను. అంటే ట్రైలర్ చూసినప్పుడు ఏంటంటే బీభత్సంగా ఉంటుంది అంటే అసలు Venkatesh గారిని మనకు ఆ విధంగా చూపించారు కదా. ఈ సినిమాలో ఏంటంటే హైలైట్ ఏంటంటే Venkatesh గారి ఫైట్స్, లుక్స్, ఆ స్టైలు, ఆ డైలాగ్ డెలివరీ. సైంధవుని కానీ గెలిగితే చావుని గెలికినట్టే ఒక డైలాగ్ ఉంటుంది అన్న, అదే అయితే హైలైట్ అనే చెప్పొచ్చు అనమాట. Sailesh Kolanu మార్క్ అనేది ఏంటంటే ఫస్ట్ హాఫ్లో చాలా మిస్ అయిందన్న. అంటే సెకండ్ హాఫ్ చూసుకుంటే ఓవరాల్గా కొద్దిగా బెటర్గా ఉంటుంది. ఏంటంటే కూతురికి తండ్రికి మధ్య వచ్చే సీన్స్ కానీ ఆ డిసీజెస్ ఉన్నప్పుడు ఎలా బాధపడతారు అనేది చూపించారు. ఒక మెయిన్ ఏంటంటే కథ కానీ ఒక డ్రగ్ చుట్టూ తిరుగుతుంది అన్న. ఒక పదిహేడు కోట్లు డ్రగ్ అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు దాన్ని భరాయించలేరు కదా. కాకపోతే ఏంటంటే మాఫియా జరుగుతుంది, ఆ పదిహేడు కోట్లు ఉండదు, అది అంత కాస్ట్లీ ఉండదు. కాకపోతే ఈ ఫార్మాస్యూటికల్ వాళ్ళు ఏంటంటే దాన్ని కావాలని బ్లాక్ మెయిల్ చేస్తున్నారు, ఎక్కువగా పెడుతున్నారు అని ఆ క్యారెక్టర్ ఆ స్టోరీ తీసుకున్నారు. నాకైతే ఓవరాల్గా మూవీ కొద్దిగా కనెక్ట్ అయిందనే చెప్పొచ్చు. మెయిన్ హైలైట్ ఏంటంటే ఆర్య గారు అన్న. ఆర్య గారు ఏంటంటే పెద్ద హీరో అయినా కానీ Venkatesh గారికి ఒక సపోర్టింగ్ రోల్ చేశారు, అదైతే నాకు చాలా బెటర్ కనిపించింది. ఇంకోటి హైలైట్ ఏంటంటే విలన్ నవా నవాజుద్దీన్ అనమాట. ఆయన బెన్ స్టోక్స్ అని డైలాగ్ చెప్తా ఉంటాడు. ఆ డైలాగ్ కానీ ఏంటంటే చాలా కనెక్ట్ అయింది. అంటే మూవీ మనం ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాం కదా, చాలా బ్లాక్ బస్టర్ అవుతుంది, దాంట్లో కొద్దిగా మార్క్ అనేది తగ్గిందని అనుకుంటున్నాను
ఇప్పుడు మరి సంక్రాంతి
ప్రస్తుతం ఉన్న సినిమాల్లో ఏది ఏది సంక్రాంతి
అన్న. ఇంకా రేపు నా సామిరంగా ఉంది, అది చూసి మనం మాట్లాడాలి.
అంటే ఇప్పుడు ఆల్రెడీ వచ్చున్నాయి కదా త్రీ మూవీస్, ఇప్పుడు దీంతో కలిపి త్రీ వచ్చినాయి, దీంతో కంపేర్ చేస్తే
త్రీ మూవీస్ ఉన్నాయంటే దీంతో కంపేర్ చేస్తే హనుమానే కొద్దిగా టాప్లో ఉందన్న. హనుమానే కొంచెం టాప్లో ఉంది. విన్నర్ కూడా హనుమాన్, ఎందుకంటే దాంట్లో ఉండేది హనుమాన్ కాబట్టి ఆయన power performance performance Ben Stokes అని డైలాగ్ చెప్తాడు, లౌడక్కే బాల్ అని ఆ డైలాగులు కానీ చాలా ఉన్నాయి అతడికి.
అంటే విలన్ విలన్ performance ఎరగదీశాడని top.
అతను విలన కామెడియన్ అని మనకి అసలు సస్పెన్స్ లో వెళ్తూ ఉంటుంది. లాస్ట్ క్లైమాక్స్ అయితే దాంట్లో మాత్రం రివీల్ చేస్తాడు. అసలు పవర్ఫుల్ విలన్ లాగా చూపించాడు వాడు.
మరి Venkatesh గారు ఇప్పుడు కంబ్యాక్ ఇచ్చినట్టేనా?
అంటే ట్రైలర్ లో మనం యాక్షన్ చూసాం Venkatesh Venkatesh గారిది
Venkatesh గారు కంబ్యాక్ ఇచ్చినట్టేనా?
కంబ్యాక్ ఇచ్చినట్టే బ్రో, కంబ్యాక్ ఇచ్చినట్టే. అసలు ఏంటంటే మంచి యంగ్ లో ఉంటే ఎలా ఫైట్ చేస్తారో ఆ విధంగా ఉన్నాయి ఫైట్స్ కానీ డైలాగ్ డెలివరీ కానీ. అసలు మామ వెంకీ మామ
సినిమాలో Venkatesh గారు చేసే యాక్షన్ ట్రైలర్ లో ఏదైతే చూసామో దానికంటే మించి ఉంటుంది.
దానికి మించి ఉందన్న. అసలు ఎలివేషన్స్ కానీ చాలా బాగా చూపించారు. కాకపోతే ఏంటంటే స్టోరీ నరేషన్ డైరెక్టర్ కొంచెం డిసప్పాయింట్ అనేది అనుకోవచ్చు.
అంటే ఒక సీనియర్ హీరోలు ఇలాంటి యాక్షన్ చేయాలని చూస్తున్నారా? బాలకృష్ణ గారు కానీ చిరంజీవి గారు కానీ ఈ టైప్ ఆఫ్ యాక్షన్
అంటే చూసారు, అంటే ఈ టైప్ ఆఫ్ యాక్షన్ అంటే ఇదేంటంటే ఎక్కువ గన్స్ ఆ మిషన్స్ ఉంటాయి కదా, అవి ఎక్కువ వాడారనమాట. నాకైతే Venkatesh గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన సీనియర్ హీరో. దీంట్లో తిరగదీశాడు ఆ గడ్డం కానీ కనెక్ట్ అవుతారు బ్రో.
అంటే ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అవుతారా?
ఏంటంటే పాప ఉంది కదా, పాప ఉంది కాబట్టి
అంటే ఇప్పుడు Venkatesh గారు అంటే
ఇస్తావు బ్రో?
నేను త్రీ పాయింట్ వన్ ఇస్తాను.
ఇప్పుడు Venkatesh గారు ఫ్యామిలీ ఆడియన్స్ పరంగా కొంచెం కామెడీ మూవీస్ ఎక్కువ చూస్ చేసుకుంటుంటారు.
కామెడీ దీంట్లో కామెడీ
అలాంటిది అలాంటిది ఇప్పుడు యాక్షన్ మూవీ చేశారంటే అంటే ఆఫ్టర్ లాంగ్ టైం ఒక ప్రయోగం చేసినట్టే Venkatesh గారు.
ప్రయోగం
అది ఇప్పుడు మరి ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అవుతారా?
కనెక్ట్ అవుతారు బ్రో. పాప ఉంది కాబట్టి, పాప ఉందంటే ఇంకా ఫ్యామిలీ కదా, ఒక హస్బెండ్ వైఫ్ పాప మధ్య
అంటే కొంతకాలం నుంచి Venkatesh గారిని ఒక కామెడీ వేలోనే చూసాం, అలాంటిది ఇప్పుడు ఒక్కసారిగా ఇలా చూసే అది కనెక్ట్ అవుతారా జనాలు?
కానీ దీంట్లో కొత్తగా ఉంది, అది అది కనెక్ట్ అవుతారు బ్రో. అంటే కొత్తగా కనిపిస్తా ఉంది అనమాట. ఏ క్యారెక్టర్ అయినా కానీ Venkatesh గారు చేయగలరు అనేది నిరూపితమైంది. కొంచెం కొత్తగా అనిపిస్తుంది బ్రో. ఏంటంటే మనకి Sailesh Kolanu అనగానే ఏంటంటే ఒక మిస్టరీ ఉంటుంది, ఆ మిస్టరీని వీడడం ఎలా అనేది కథ ఉంటుంది కదా. లాస్ట్ టైం మనం ఇటు చూసాం, ఇటు టూ చూసాము. దీంట్లో కానీ ఏంటంటే కొంచెం కొత్తగా ట్రై చేశాడనే చెప్పొచ్చు.
ఇప్పుడు ఓవరాల్ గా మీరు రేటింగ్ ఇవ్వాలంటే ఎంత ఇస్తారు?
రేటింగ్ త్రీ పాయింట్ వన్ ఇస్తాను.
త్రీ పాయింట్ వన్ అంటే ఓవరాల్ కలెక్షన్లు ఎంత వస్తాయి అనుకుంటున్నారు?
కలెక్షన్స్ ఇంకా తెలియదు అన్న. రేపు నా స్వామి రంగం ఉంది, ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి, దాన్ని బట్టి మనం ముందుకెళ్ళాలి.
Hit T V presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపింతే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా.